Hi friends, good morning. భోగ భాగ్యాలనిచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి, కమ్మని కనుమ. సో ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మేమైతే భోగి పండుగ ఈ విధంగా జరుపుకున్నామండి. మా ఇంటి ముందే అయితే మా ఆయన ఇలా ఈ కర్రలు తీసుకొచ్చి ఈ విధంగా అయితే భోగి మంట అయితే వేశారు. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా వేసుకున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. సో మేము భోగి మంట ఈ విధంగా వేసుకున్నామండి. ఈ భోగి పండుగ రోజున మన ఇంట్లో ఉండే చెత్త వగైరా సామాన్లన్నీ ఇలా భోగి మంటలో వేసేస్తే చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, మేమైతే ముందంతా క్లీనింగ్స్ అయిపోయాయి కదా, సో ఆ క్లీనింగ్స్ టైంలో ఉండే వీటన్నిటిని అయితే నేను నీట్గా పక్కన పెట్టేశాను అనమాట, వాటిని ఇందులో వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఈ విధంగా ఆ గోన్లో నుంచి తీసి ఇంకైతే వేస్తున్నాను అనమాట. భోగి మంట, ఇలా పాట కూడా ఉంటుంది, భోగి మంట అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే భోగి పండుగ అయితే చేసుకున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా గాయస్, మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే తెలియచేసేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. సో ఈ భోగి పండుగ రోజున పిడకలు అని చెప్పాను కదండి. సో ఆ పిడకలు కూడా నేనైతే ముందే పెట్టానని చెప్పాను కదా. సో ఆ పిడకలు కూడా ఇప్పుడు మీకు ఏ విధంగా వేసుకున్నాను, ఒక దండలాగా కట్టేసి ఆ పిడకలను కూడా వేసేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భోగి మంట. కానీ ఆ వేడికైతే ఉండలేకపోయాము కాసేపు కూడా, అంత వెచ్చగా అయితే అయిపోయింది. ఇంకా భోగి మంట అయితే ఈ విధంగా అయితే వచ్చింది ఫ్రెండ్స్ మాది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద మంట. సో చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఈ పిడకలన్నిటినీ దండలాగా గుచ్చి ఈ విధంగా అయితే వేసామన్నమాట. ఇంకా యశ్విన్ చేత్తో వేయిద్దాం అనుకున్నాము, కానీ చిన్నోడు కదా, సో అవ్వలేదన్నమాట. మేమే ఈ విధంగా అయితే నేను ఇంకా భోగి మంటలో అయితే ఆ పిడకలను అయితే వేసేసాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ పిడకలు ఇలా వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఈ పిడకల నుండి వచ్చే విభూదిని ఆవు పెడతో కదా పిడకలు చేసుకున్నాము, ఆ విభూదిని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా మా ఇంటి ముందు వాళ్ళు మేము అందరం కలిసి ఈ విధంగా అయితే భోగి మంట అయితే వేసుకున్నాము గాయస్. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా కిందకి పడిపోయినాయి అవి, అందుకే కిందకి వచ్చేసింది. ఇంకా మా ఆయన అయితే మిగతా చెత్త వగైరా కూడా అన్నీ తీసుకొచ్చేసి ఇంకా భోగి మంటలు అయితే వేసేసామన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా వేశారో తెలియచేసేయండి. ఇంకా పొద్దున్న అయిపోయింది ఈ టైంకి అయ్యేసరికి. ఇంకా ఈ భోగి పండుగ రోజున మనకి అంతా మంచి జరగాలని అయితే కోరుకుంటున్నానండి నేను. ఆ విభూదిని బొట్టుగా పెట్టుకుంటాం కదా, సో మనం సో ఆ విభూది వచ్చేంత వరకు ఉండాలి కదా. సో ఆ విభూది ఇలా మొత్తం అంతా కాలిపోయిన తర్వాత మనం పిడకలు ఎక్కడ వేసామో ఆ పిడకల నుండి తెచ్చిన దాన్ని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా భోగి భోగి పండుగ రోజున మెయిన్లీ మనకి ఏంటంటే చిన్నపిల్లలకు భోగి పళ్ళు వేస్తాం కదండి. సో మనకి భోగి పండుగ వచ్చేసింది కదా, ఈ భోగి పండుగ రోజున చిన్నపిల్లల తలపైన కదండి భోగి పళ్ళు పోస్తాము. సో ఆ భోగి పళ్ళు ఇంతటి విశిష్టమైన ఈ భోగి పండుగన తన పిల్లలు తలపైన భోగి పిల్లల్ని ఎలా పోయాలి, అసలు ఈ భోగి పళ్ళను ఎలా కలుపుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా రేగుపళ్ళను తీసుకుని మనం రేగుపళ్ళు చాలా మంచిదంటే ఏ సమయంలో పోయాలి కూడా మీకు ఇప్పుడు చెప్తాను నేను. ఎన్ని సంవత్సరం పిల్లలకి పోయాలి, సో భోగి పళ్ళను అసలు పోయొచ్చా అని చెప్పేసి చూసేద్దాం ఇప్పుడు మనం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇంకా భోగి పళ్ళు, చిల్లర కాయిన్స్, నెక్స్ట్ ఏమో చాక్లెట్స్, చెరుకు గడలు మాకైతే అందుబాటులో ఉన్నాయని అయితే నేను వేశాను. సో ఇంకా చాక్లెట్స్, అక్షింతలు మా యశ్విన్ నేను వేస్తుంటే వాడు ఇంకా లాగేస్తున్నాడు చాక్లెట్స్ అన్నీ పట్టుకొని. ఇంకా అక్షింతలు ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చామంతి, బంతి, గులాబీ రెక్కలండి మూడిట్లని నేను ఒకసారిగా కలిపేశాను. సో ఈ విధంగా వీటన్నిటినీ కలిపేసుకొని పక్కనైతే పెట్టేశానండి, చూస్తున్నారు కదా. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆ భోగి పళ్ళను పిల్లల తలపైన వేస్తే చాలా మంచిది. అసలు భోగి పళ్ళను ఎందుకు వేయాలి అంటే పిల్లలకు ఉండే నరదిష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి ఆ నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలని, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని, పిల్లలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ఈ భోగి పండుగ రోజున మనం పిల్లల తలపైన భోగి పళ్ళని పోస్తామండి. ఈ భోగి పళ్ళు పొయ్యాలంటే ఆనవాయితీలు అవి ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే పిల్లల తలపైన భోగి పళ్ళు పోస్తే ఎంతో మంచి జరుగుతుంది, మన పిల్లల జీవితం కూడా బాగుంటుంది. ఇలా ముందుగా బొట్టు అయితే గంధంతో పెట్టేసుకొని, కుంకుమ బొట్టు పెట్టేసుకొని, హారతి అయితే ఇచ్చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే భోగిపళ్ళను అయితే వేయడం స్టార్ట్ చేయాలి. మనం భోగి మంటలు వేసి సాయంత్ర సమయంలో పిల్లల తలపైన భోగిపళ్ళు పోసుకోవాలండి. ఈ రోజున భోగి మంటలు వేస్తే చాలా మంచిది కదా. మన ఇంటికి ఉన్న పీడ మొత్తము తొలగిపోయి మన ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవ్వాలంటే చెప్పాను కదా, ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసి భోగి మంటలో వేసేయడమే. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అయితే అడుగు పెడుతుందండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే ఇంకా మంచిది. ఇంకా ఈ విధంగా అయితే హారతి అయితే విచ్చేసుకొని నేను ఇంకా హారతి చూపించేసి ఈ విధంగా పక్కన పెట్టేశాను. ఇంకా భోగి పళ్ళున సాయంత్రం సమయంలో ఐదు దాటిన తర్వాత వేయాలండి. సూర్య సమయానికి ముందు ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో ఆ పిల్లల తలపైన భోగి పళ్ళు పోసుకోవాలి. భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలంటే చెప్పాను కదా, ఒక ప్లేట్లో రేగుపళ్ళు ఇవన్నీ కలిపి చూపించాను కదా. సో ఫస్ట్ ఫస్ట్గా నేను మా హస్బెండ్ అయితే ఇలా వేసేసామండి. సో ఈ విధంగా ఇలా చేయడం వలన చిన్నపిల్లల తలపైన భోగిపళ్ళు వేయడం వలన మనకి ఆ శ్రీ మహావిష్ణువుని అనుగ్రహం అయితే లభిస్తుంది. ఇంకా మా యశ్విని అయితే చాక్లెట్స్ మనం పడేస్తుంటే వెళ్ళి తీసుకొని వచ్చేస్తున్నాడు.
సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు ఇలాగా తిప్పి వెయ్యాలండి. ఈ భోగిపళ్ళు పోసే ముందు మనం తయారు చేసిన పూజ గదిని పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకొని కృష్ణుడి విగ్రహం ఉంటే భోగిపళ్ళతో కృష్ణుడికి అభిషేకం కూడా చేసుకుంటే మంచిది. అలాగే ఆ స్వామివారిని పాలతో నివేదించుకుంటే మంచిది. ఇంకా మొదటిసారి పిల్లలకి భోగి పండ్లు పోసినట్లయితే వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడే మొదలు పెడతామండి. ఇంకా మా ఇంటి ముందు వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు అయితే అందరినీ పిలిచాను. సో ఈ విధంగా వాళ్ళతో కూడా వేయించాము. వాళ్ళతో అయితే కాసేపు ఆడాడు యశ్విన్ అయితే. ఇంకా పన్నెండేళ్ల లోపు పిల్లలకి ఎక్కువ భోగిపళ్ళు పోస్తాం కదండి. సో ఇప్పుడైతే ఇంకా శాస్త్రాలు చెప్పిన విధంగా అయితే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి వేస్తే మంచిది, ఇంకా తర్వాత వేయకపోయినా పర్వాలేదు అంటున్నారు. ఇంకా పిల్లలకి తలస్నానం చేయించి కొత్త బట్టలను వేసి అందంగా రెడీ చేసుకొని ఇంకా ఈ విధంగా తూర్పు ముఖంగా కూర్చోబెట్టుకుని ఫస్ట్ ఫస్ట్గా చెప్పాను కదా, తల్లిదండ్రులనే ముందు గంధం పెట్టి కుంకుమ పెట్టి చేతి నిండా భోగిపళ్ళు తీసుకొని పిల్లల తలపైన మూడు సార్లు దిష్టి తీస్తూ భోగిపళ్ళను తలపైన పోసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత అక్షింతలు, హారతి అవన్నీ సరిపోతుంది. మనం ఆ భోగిపళ్ళు పిల్లల తలపై పోసినప్పుడు ఓం సారంగాయ నమః అనే నామం అయితే చెప్పాలండి. ఆ తర్వాత ఆ ఇంట్లో ఉన్న పెద్దవారు అదేవిధంగా భోగి పండ్లను పోసుకుంటే సరిపోతుంది. మన ఇంటికి ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులు పిలిపించి భోగిపళ్ళను పోయించి తాంబూలం ఇస్తే ఇంకా మంచిదండి. మనకు ఉన్నంతలో ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. మనం ఆ భోగి పళ్ళను వేసేసిన తర్వాత వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసుకుంటే మంచిది. ఈ భోగి పళ్ళను తినకూడదని పండితులు అయితే అంటున్నారు. ఎందుకంటే మనం పిల్లలకి దిష్టి తీసిన పళ్ళను తినడం మంచిది కాదట. పిల్లల తలపైన ఉండి కింద పడిన భోగి పండ్లను ఎవరూ తినకూడదు. వీటిని దిష్టి భోగి పండ్లని అంటాం కదా, కాబట్టి కింద పడిన భోగి పళ్ళు పడేయాలి. ఇంకా అందులో ఉన్న చిల్లర నాణాలను తీసి ఎవరికైనా పేదవారికి పంచితే చాలా మంచిది. భోగిపళ్ళు పొయ్యడం ఆనవాయితీ లేనివారు కూడా చక్కగా ఈ భోగిపళ్ళు పండుగ చేసుకోవచ్చండి. పిల్లలకి భోగిపళ్ళు పోయడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని అయితే నమ్మకం మనకి. పిల్లల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, సో కాబట్టి పిల్లల తలపైన భోగి పండ్లు పోస్తే మన పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందండి. రేగు పండ్లను బదరీ పళ్ళు అంటారు కదా, ఈ రేగు పండ్లను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము. శివుని ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఇంకా ఆ సమయంలో దేవతలు తలల మీద బదరీ ఫలాలను కురిపించారు. సో ఈ విధంగా ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలు నారాయణుగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం అయితే వచ్చింది మనకి. ఈ భోగి రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలను ధరించి సో ఈ విధంగా పిల్లలకి ఆ భోగి మంటలో భోగి మంటలో వేసుకొని ఆ భోగి మంటలో నువ్వులు వేస్తే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల మన ఇంటికి ఐశ్వర్యం అయితే కలుగుతుంది, గ్రహదోషాలు కలుగుతాయి. మన కుటుంబానికి మంచి జరగాలంటే ఒక ఒక మంచి పనులైతే చేయాలండి. మనం ఈరోజు ఎర్రటి వస్త్రంలో మామూలుగా ఒక కర్పూరం కానీ ఆవాలు కానీ మూట కడితే ఇంకా మంచిదటండి. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అయితే అడుగు పెడుతుంది. సో మనకి త్వరలోనే అదృష్టం కూడా కలిసి వస్తుందన్నమాట. మనకి ఈ సంవత్సరం అంతా మన కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. భోగి మంటలో ఉన్న బూడిదని తీసి దాని నుదుటి మీద బొట్టుగా పెట్టుకుంటే మనకి ఆ అగ్నిదేవుని అనుగ్రహంతో మన ఇంటికి సిరి సంపదలు వెల్లువిరుస్తాయని నమ్మకం అండి. భోగి రోజున పేదలకు దానం చేయడం కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే భోగి మంట భోగి పళ్ళునైతే ఈ విధంగా వేసుకున్నాము. Thanks for.